యంత్ర ప్రతిష్ట ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను మా గురువు గారు చెప్పిన విధంగా చేయడం జరిగింది. ముందుగా నిమ్మకాయతో సన్నుప్పు వేసి యంత్రం గీసుకున్న యంత్రం మీద మనం మంచిగా కడగాలి. తర్వాత మామూలుగా ఉంటాయి కదా ద్రవ్యాలు, పాలు, పెరుగు, నెయ్యి, ముఖ్యంగా తేనె, ఇక మిగతా ఐటమ్స్తోని అభిషేకం కూడా చేయడం జరిగింది. తర్వాత ప్రాణ ప్రతిష్ఠ వచ్చేసి దానికి కావాల్సిన యంత్రం పిలిచేసి మనము ప్రాణ ప్రతిష్ఠ దేవుణ్ణి ఆవాహనం చేసి చేస్తే ఇలా రిజల్ట్ అయితే 100% అయితే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా చూడొచ్చు. ఇది ఒకవేళ ఒక లెవెల్లో సాధారణ వాళ్ళు చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి డిఫరెంట్ తెలిసిపోతుంది ఆడ ఏ శక్తిని ఎప్పుడు ఏం పిలిచాము అనేది. అంటే మనకు శక్తులు అంటే కనిపిస్తాయి అనేది ఏం లేదు, మనకు డిఫరెన్స్ అంటే తేడా తెలుస్తుంది, వచ్చారు రాలేరు అని. ఒక సాధన చేసే మామూలు వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు కొంతమంది సాధన చేస్తే ఏదో అమ్మవారు వచ్చి మాట్లాడుతుంది, అదంతా లేదు, అదంతా అనేది చాలా వరకు అబద్ధము. నిజమైనది ఏంటి అంటే వాళ్ళు కనిపించరు, వినిపించరు. మనము చేస్తూ ఉంటే వాళ్ళు మనకి సపోర్ట్ చేసి సక్సెస్ చేయడమే నిజమైన. అంటే కొంతమందికి చాలా తీవ్రంగా చేస్తే వాళ్ళు మాట్లాడతారు లేదా స్వప్నంలో చెప్తారు, ఇలాంటిది అయితే జరుగుతూ ఉంటుంది. సో మనకైతే స్వప్నం వరకు ఇప్పుడు పర్మనెంట్ అయ్యిందనమాట. ఇంకా వచ్చి మనతో మాట్లాడేటంత గొప్ప సాధకం అయితే కాదు. అయితే మొత్తానికి యంత్రాన్ని అలా పెట్టిన తర్వాత మంత్రంతోనే చేయాలి. ఏంటి గుడ్డు పెట్టారనుకోవద్దు, ఆ యంత్రానికి కొన్ని కొన్ని తంత్రాలు అలానే ఉంటాయి. సో మనం ఏం చేస్తున్నామంటే ఇంతకు ముందు ఉన్న యంత్రం కూడా మనం గీసిందే. సో యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది భైరవుడికి సంబంధించింది కాబట్టి ఈ మందు మాంసం పెట్టాలి. సో అప్పుడు అక్కడ ఏమి లేవు కాబట్టి ఖచ్చితంగా ఒక గుడ్డు పెట్టాల్సి వచ్చిందనమాట. అంతే. మీరు చూడొచ్చు, మీకు ఒక సాధకులు అయితే మీకు ఖచ్చితంగా మీరు గమనించండి, ఇది దీంట్లో మీకు చాలా తేడాలు అయితే తెలుస్తూనే ఉంటాయి అన్నమాట. ఆ కలర్ డిఫరెన్స్ కానీ మీకు ఒక అద్భుతమైన, అంటే సాధకులు అయితే మీకు డెఫినెట్గా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక మిగతా మామూలు వాళ్ళకైతే అర్థం కాదు. కొందరేమో డైరెక్ట్ యంత్రాలు గీసేసి ఏదేదో చేస్తూ ఉంటారు. సో మనమైతే యంత్రాలు ఇంట్లోకి ఒక యంత్రం గీయడం జరిగింది, అలాగే తావితలు కూడా చేయడం జరిగింది. సో యంత్రానికి కూడా మనము మంచిగా చేసిన తర్వాత ఈ మామూలుగా ఇవి మనం ఇంతకుముందు మొదట్లో గీసుకున్నాము అవి ఉన్నాయి కదా మామూలుగా మా యంత్రాలు, దాంట్లో ఖచ్చితంగా మూలికలు అయితే అవసరం. సో మూలికలు కూడా మనము సేకరించడం జరిగింది. సేకరించిన మూలికల్ని కూడా తావితలో పెట్టేసి వాటిని బంద్ చేయడం, అంటే ఒక తెల్లటి ఏంటంటే దారం తీసుకొని దాన్ని మొత్తం ప్యాక్ చేసేసి ప్రతి మనకు అంటే కావాల్సిన ఆ యంత్రానికి కావాల్సిన మంత్రాన్ని లేదా గణపతి కానీ దత్తాత్రేయ కానీ ఏది ఎనెవర్ ఏ మంత్రం సిద్ధి అయినా ఆ మంత్రాన్ని మనము స్మరిస్తూ ఖచ్చితంగా వాటికి ప్రాణప్రతిష్ఠ అంటే ఇంతకుముందు చేసాం కాబట్టి ఆల్రెడీ బలం పోయాలి. అంటే మంత్రాన్ని జపం చేసి వాటి మీద అభిమంత్రించాలి. రెండు రకాలు, ఒకటి మంత్రించి ఊదడం అంటే ఇది ఒకటి, రెండోది అరచేతిలో పెట్టుకొని మన ఏళ్ళు వాటికి ఆనిస్తూ చేయడం కూడా ఇది రెండో పద్ధతి.
చూడండి, ఇక్కడ మీకు డిఫరెన్స్ అనిపిస్తుంది ఇప్పటిదిప్పుడే.
నా పైన వద్దు, కింద. లేకపోతే అక్క నరుక్కో.
సో అలా యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత వాటికి బలి ఇవ్వాలి.
అక్క నరుక్కోకుండా వస్తుంది. తాయిత
సో మనము మేకలు కోళ్ళే కోయాల్సిన అవసరం లేదు, నిమ్మం పడతను కూడా అద్భుతమైన క్రియాశక్తి వస్తుంది.
ఉంది అక్కది.
సో ఇంకా పోతే చాలామందికి దయ్యాలు పడుతూ ఉంటాయి, వాటిని తీయడానికి కొంతమంది వేలల్లో ఛార్జ్ చేస్తారు. సో మనమైతే వీలున్నంత వరకు నాకు దగ్గరలో ఉంటే నేను ఫ్రీగా చేయడం జరుగుతుంది. అంటే ఒక 200 రూపాయల పెట్రోల్ పోసుకొని పోయి వచ్చేటంత అయితే ఫ్రీగా చేయడం జరుగుతుంది. అంతకు మించి దూరం ఉంటే ఖచ్చితంగా అది బస్ ఛార్జీ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో డెఫినెట్లీ నా వల్ల అవుతుంది.
వేస్తుంది, దెబ్బ తాకింది మెల్లగా.
నేను దయ్యాలు పట్టిన, భూతాలు పట్టిన, మామూలుగా చేతబడి బాణమాతలు జరిగిన మన వల్ల అవుతుంది బాగు చేయడము. చాలామందికి చేయడం జరిగింది, సక్సెస్ కూడా మనకు మంచి రిజల్టే ఉంది. సో నేనైతే ఫ్రీగా చేద్దామని అనుకుంటున్నాను. ఫ్రీ అంటే ఖర్చులు మాత్రం మీరు పెట్టుకోవాలంటే యంత్రాన్ని అవి తెచ్చుకోవాలి.